అత్తయ్య ఏం చేస్తుర్రు?
అమ్మా అప్పలు, కారపప్పలు.
పండక్క?
పండక్కి కారపప్పలు చేద్దామని.
అంటే మనం కారపప్పలు ఎప్పుడు చేసుకుంటాం కదా, ఇన్స్టెంట్గా ఏదన్నా అప్పాలు చేసేది ఉంటే చెప్పండి, అప్పటిదప్పుడు చేసుకొని తినేసేటట్టుగా.
అమ్మా ఏం చేద్దాము? సొరకాయ ఉంది కదా, సొరకాయ అప్పలు చేయి, సరేనా?
తొందరగా అయిపోతుందా?
తొందరగా అయిపోతుంది.
వెరైటీగా ఉంటుందా? చేసుకుందాము.
అవును,
ఈ అప్పాలు కూడా చేద్దాం, సరేనా?
సరే.
సొరకాయ తీస్తాను.
సొరకాయ
సొరకాయ వచ్చేసింది. మరి ఎలా చేయాలి చెప్పేసేయండి.
ఇది తురమాల ఫస్ట్. ఇది సగం తీసుకున్నాం, దీన్ని చెక్కు తీసిన ఇంత తురిమే దాంతో తురమాలన్నమాట. ఇట్లా ఈజీనే అవుతుంది.
అత్తయ్య, సొరకాయ అప్పాలకి సొరకాయ తురుముకున్నాం కదా, ఇప్పుడు దానికి ఏమేమి కావాలో చెప్పండి.
అమ్మా 3 స్పూన్స్ పెసరపప్పు, 3 స్పూన్స్ నువ్వులు, ఒక 15 పచ్చిమిరపకాయలు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు, అంత ఇంత
ఇప్పుడు మనం పెసరపప్పు నానబెట్టుకోవాలా?
నానబెట్టి పెసరపప్పు నానబెట్టాలి. నువ్వులు డైరెక్టే, జీలకర్ర డైరెక్టే. ఇది మిక్సీ పెట్టుకోవాలి పచ్చిమిరపకాయలు.
సరే, మిక్సీ పెట్టేయండి.
ఇది కరివేపాకు సన్నగా తురమాలి, కొయ్యాలి సన్నగా.
సరే అత్తయ్య, ఇది పెసరపప్పు నానబెట్టేసుకున్నాము. ఇది మిక్సీలో వేసేసాను. ఇది పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కడిగేసుకొని కట్ చేసేసుకున్నాం సన్నగా. ఎంత అత్తయ్య అది బియ్యపిండి?
1.5 కప్ వేసిన, ఈ కప్తో ఒక కప్ వేసాను, ఇప్పుడు హాఫ్ కప్, 1.5 దీని ఈ కప్తో.
సరే, ఇప్పుడు దీంట్లో ఏమేమి కలుపుకోవాలి చూపించేసేయండి.
ఇది సొరకాయ తురుము వేసేయాలి. ఏనా నానబెట్టిన పెసరపప్పు, పచ్చిమిరపకాయలు 15, నువ్వులు, కరివేపాకు తురుముకున్న కడిగి తురిమిన, సరేనా? జీలకర్ర ఒక స్పూను, సాల్ట్ స్పూన్తోనే
1 teaspoon ginger garlic paste చెప్పడం మర్చిపోయాము, వేసుకోండి.
కొంచెం
ఈ వాటర్ ఏమో అవసరం లేదేమో మనకి, దాంట్లో వాటర్ ఉంటాయి కదా.
వాటర్ కలుపుకొని సొరకాయలు ఒక కాయల లేతగుంటే రసం జ్యూస్ ఎక్కువ వస్తుంది, కొంచెం ఆరిపోయినట్టు అంటే తక్కువ వస్తుంది. అందుకని చూసి కలుపుకోవడం కొంచెం వాటర్. చాలా వరకు అయితే పట్టదు.
ఇవి ఒక 3-4 రోజులు ఉంటాయి అత్తయ్య.
10-15 రోజులు ఉంటాయి. ఎర్రగా గాలిసి మంచిగా గాలిస్తే సిమ్లో పెట్టుకుని తగ్గించి స్టవ్ సిమ్లో పెట్టి కాలవాలి, లోపల మంచిగా ఉడుకుతుంది. అయిపోయింది నవ్వే ఇది. దీన్ని పైన మూత పెట్టి కొంతసేపు ఆగి స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే తర్వాత ప్రెస్సింగ్ పెడతాను, ప్రెస్ చేస్తే నేను చేసి ఇస్తుంటే నువ్వు కలుపుతాను, సరేనా?
సరే, ఎన్ని ఒక 5 నిమిషాలు చాలా పక్కకు పెట్టడం.
కొంచెం నూనె కాగే వరకు అంతే.
సరే,
దీన్ని ఇట్లా ముద్దలు చేసుకోవాలి అన్నీ.
పలసగా ఉంటేనే మంచి కరకర అంటూ బాగుంటాయి. నూనె కానీ కొద్దిగా ఆగినాక మీడియం సైజు పెట్టాలి. కొంచెం కాలినాక తిప్పేయాలి, కొంచెం వెంటనే తిప్పొద్దు.
అత్తయ్య, పచ్చిమిరపకాయల కారం బదులు మామూలు కారం కూడా వేసుకొని చేసుకోవచ్చా?
అమ్మా చేయొచ్చు కానీ ఇది టేస్ట్ కొంచెం బాగుంటుంది దానికన్నా. మంచిగా ఇది కొంచెం చల్లారేసరికి బ్రౌన్ కలర్ వస్తాయి అన్నమాట.
వేడి వేడి సొరకాయ అప్పలు రెడీ.
అప్పాలు సొరకాయ మా ఊర్లోనేమో సొరకాయ బూరెలు అంటాం,
ఏ ఊరు?
మాది గుంటూరు. సొరకాయ బూరెలు అనేది అమ్మమ్మ. ఇంత బాగుంది చూడు, మంచిగా గాలింది. ఇది నూనె బాగా గాలితేనే పొంగుతాయి అన్నమాట ఇట్లా.
అత్తయ్య, మరి మీరు ఇంత మంచి చేస్తారు కదా, మా వీడియోని లైక్ చేయండి అని అడగండి, అందరినీ అడిగేసేయండి.
అమ్మా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, టేస్టీ టేస్టీ sorakaya burelu రెడీ చేసేసింది మా అత్తయ్య. ఇప్పుడు మా అత్తయ్యకి ఇచ్చి టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం రండి, వచ్చేయండి అత్తయ్య.
అమ్మా
టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.
వావ్, పొంగినాయి మంచిగా, చాలా బాగున్నాయి, చాలా టేస్ట్,
చాలా బాగున్నాయి అత్తయ్య,
చాలా బాగున్నాయి, పొంగినాయి మంచిగా,
క్రిస్పీగా ఇట బాగున్నాయి.
బాగున్నాయి. ఇది పొంగింది చూడండి ఇట్లా,
లోపల చూడండి ఎంత బాగా వచ్చిందో.
అన్నీ సరిపోయినాయి మంచిగా.
తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Thank you all.